భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
ఒక్క క్షిపణి భారత భూమిని తాకలేదు. పాకిస్తాన్ విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేయడం, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి కీలక ప్రదేశాలని టార్గెట్ చేయడం, వరుస పెట్టి ముప్పై క్షిపణుల వరకు క్షిపణుల వర్షం కురిపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయినా కానీ ఒక్కటి కూడా భారత గడ్డని తాకలేదు. మరోవైపు జైసల్మీర్ లాంటి ప్రాంతాలు కానీ, జోధ్పూర్ లాంటి ప్రదేశాల్లో కానీ గుళ్ల వర్షం కురిపించేటువంటి ప్రయత్నం జరిగింది. గుళ్ల వర్షంతో పాటు క్షిపణుల్ని ప్రయోగించడం ద్వారా భారత సైన్యంలో నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి ఎత్తుగడ వేసింది. కానీ ఒక్క క్షిపణి కూడా అక్కడ కూడా నేలని తాకని పరిస్థితి ఉంది. ప్రతి క్షిపణిని అడ్డుకున్నటువంటి సుదర్శన చక్రం భారతదేశం దగ్గర ఏముంది? అంత పెద్ద వ్యవస్థతో ఏ విధంగా అన్ని క్షిపణులు అడ్డుకోగలిగింది? ఆ వ్యవస్థ ఏంటి? కొత్తగా తీసుకొచ్చినటువంటి వ్యవస్థలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే యుద్ధ సన్నద్ధత విషయంలో కాశ్మీర్లో పహల్గాంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నుంచి భారత ప్రభుత్వం అనేక జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టింది. వాటిలో భాగంగానే రక్షణ వ్యవస్థలను యాక్టివేట్ చేయడం అనేటువంటి ప్రక్రియ పైన ఫోకస్ పెట్టింది. అందులో కీలకమైనటువంటి అంశం S four hundred radar system. ఇది చాలా కీలకమైనటువంటి అంశం భారతదేశానికి సంబంధించి. ఇది సుదర్శన చక్రం అంటున్నారు. నిజానికి చెప్పాలంటే సుదర్శన చక్రం లాగే ఈరోజు జరిగినటువంటి దాడులు అన్నిటినీ కూడా తిప్పికొట్టడంలో ఒక సక్సెస్ఫుల్ వెపన్గా నిలబడింది ఎస్ ఫోర్ హండ్రెడ్. అసలు ఏంటి S four hundred? S four S four hundred ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రష్యా తయారు చేసినటువంటి క్షిపణి విధ్వంసక రక్షణ వ్యవస్థ. ఇది భారతదేశం దీన్ని ప్రొక్యూర్ చేసింది. దాన్ని ఎక్స్పెరిమెంటల్గా అనేక టెస్టులు చేసింది. ఎస్ త్రీ హండ్రెడ్ నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్కి అప్గ్రేడ్ చేసింది. ఎప్పుడైతే పహల్గాం ఇన్సిడెంట్ జరిగిందో భారతదేశం మిసైల్ స్ట్రైక్స్ చేయాలి ఆపరేషన్ సింధూర్ పేరుతో అనేటువంటి నిర్ణయం తీసుకుందో ఆ క్షణం నుంచి భారత రక్షణ వ్యవస్థ బాధ్యతని ఎస్ ఫోర్ హండ్రెడ్ చేతిలో పెట్టింది. సో ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించినటువంటి భాగాలను మనం విడిభాగాలను మనం ఒకసారి పరిశీలించేటువంటి చూద్దాం. ఒక యూహెచ్ఏ అంటే ఒక రాడార్ బేస్డ్ వచ్చేటువంటి మిసైల్ని ట్రాక్ చేసేటువంటి ఒక వ్యవస్థగా దీన్ని రూపొందిస్తారు. ఒక క్యారియర్ వెహికల్ లాగే ఉంటుంది. దీనిలో పెద్ద ప్రత్యేకంగా అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మొబిలైజ్ చేయడం క్లిష్టమైనటువంటిది లేదా ఇమ్మూవబుల్ వెపన్గా అయితే దీన్ని మనం ట్రీట్ చేయడానికి అవకాశం లేదు. ఇలాంటి వెహికల్ పైన రన్ చేస్తారు. ఇందులోనే ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. ట్రాకింగ్ అంతా, కోడింగ్ అంతా కూడా రాడార్ సిగ్నల్స్ ఆధారంగా జరుగుతుంది. ప్రత్యర్థి విసిరి విసిరినటువంటి క్షిపణిని ట్రాక్ చేయడం, వాటిని కొట్టడం అనేది దీని పనిగా ఉంటుంది. మొత్తంగా ఈ వ్యవస్థకు సంబంధించినటువంటి స్వరూపాన్ని చూస్తే ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ వెపన్గా ఉంది. రష్యా డెవలప్ చేసినటువంటి వ్యవస్థ ఇది. గతంలో అంటే ఇరవై సంవత్సరాల క్రితమే రష్యా దీనిపైన అనేక రకాల ప్రయోగాలు చేసింది. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా మీకు నెట్లో క్లియర్గా కనిపిస్తే S fourteen S four hundred క్షిపణి రక్షణ వ్యవస్థగా దీన్ని చెప్తారు. S three hundred S two hundred series నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల ఏడులో ఇది పూర్తి స్థాయి అప్గ్రేడెడ్ వెర్షన్గా మారింది. దీనికి ఎస్ ఫైవ్ హండ్రెడ్ను కూడా తయారు చేసి దాన్ని అప్గ్రేడ్ చేస్తూ రష్యన్ మిలిటరీ దీన్ని ఎక్స్పెరిమెంటల్గా ఉపయోగిస్తుంది. ఇప్పుడు రష్యాలో జరుగుతున్నటువంటి ఉక్రెయిన్ యుద్ధానికి కూడా ఇది ఒక కీలకమైనటువంటి రక్షణ వ్యవస్థగా పనిచేస్తుంది. సో మొత్తం మీద ఈ రక్షణ వ్యవస్థని భారతదేశం అమలు చేసిన తర్వాత ఒక అన్స్టాపబుల్ ఆర్మీగా మారిపోయింది. భారత గడ్డపైన పడేటువంటి ప్రతి క్షిపణిని అడ్డుకోవడంలో, ముఖ్యంగా బ్యాలిస్టిక్ మిసైల్స్ని ప్రయోగించేటువంటి విషయంలో, బ్యాలిస్టిక్ మిసైల్స్ అంటే ఇంటర్ కాంటినెంటల్ మిసైల్స్ కూడా ఉండొచ్చు, ఖండాంతర క్షిపణులు అని చెప్పి మనం తెలుగులో అంటాం. సుదూర లక్ష్యాలను ఛేదించేందుకు వెయ్యి కిలోమీటర్లు, ఎనిమిది వందల కిలోమీటర్ల నుంచి రెండు వేల కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి వాటిని వేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి లక్ష్యాలను కూడా ఛేదించేటువంటి కెపాసిటీతో ఇది నూట ఇరవై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల పరిధి వరకు ఉన్నటువంటి క్షిపణులు చాలా సులువుగా ఛేదించగలదు. ఎస్ ఫైవ్ హండ్రెడ్ లాంటివి అయితే ఖండాంతర క్షిపణులు కూడా ఛేదించేటువంటి అవకాశం ఉంటుందని రష్యా ఆర్మీ చెబుతుంది. అయితే ప్రస్తుతం ఎస్ ఫోర్ హండ్రెడ్ మన దగ్గర అందుబాటులో ఉంది. ముఖ్యంగా నార్త్ వెస్ట్రన్ బార్డర్ మొత్తం కూడా ఈ వీటిని మోహరించింది భారత సైన్యం. దీని ఆధారంగానే పాకిస్తాన్ పేలుస్తున్నటువంటి క్షిపణుల్ని అడ్డగిస్తుంది. ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఉపయోగించేటువంటి క్షిపణి forty eight N six E three అని చెప్పని అంటారు దీన్ని. దీని స్వరూపం చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి పుష్ చేసిన వెంటనే ఆకాశంలో వస్తున్నటువంటి క్షిపణిని లేజర్ సిగ్నల్స్ ద్వారా ట్రాక్ చేసి టార్గెట్ని ఫిక్స్ చేసి దాన్ని గాల్లోనే ధ్వంసం చేయడం అనమాట. అంటే నేల మీదకి రాకుండా ధ్వంసం చేయడం, మహా అయితే విరిగిపోయిన శకలాలు మాత్రమే నేలపైన పడతాయి. సో ఆ స్థాయిలో దీనికి దీన్ని ఒక విధ్వంసక క్షిపణిగా గుర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీని కంట్రోలింగ్ సిస్టమ్ మొత్తం కూడా ఇలా ఒక కమాండ్ కంట్రోల్ రూపంలో చూస్తారు. ఈ కమాండ్ కంట్రోల్లో మొత్తం కోడింగ్ అంతా ఫిక్స్ చేసి ఉంటుంది. దాని ఆధారంగా ఇక్కడ ఇచ్చేటువంటి సిగ్నల్స్ ఆధారంగానే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థ పనిచేస్తుంది. నిజానికి మన దగ్గర ఒక రెండు రకాల అస్త్రాలు ఈ యుద్ధంలో కనిపిస్తున్నటువంటి రెండు రకాల అస్త్రాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి హారోప్ డ్రోన్స్తో చేస్తున్నటువంటి అటాక్స్ అయితే, రెండోది కౌంటర్ సిస్టమ్గా ప్రత్యర్థి విసురుతున్నటువంటి క్షిపణుల్ని ఎక్కడికక్కడ నేల కూల్చేస్తున్నటువంటి వ్యవస్థ S four hundred. S four hundred successful formula అయింది భారత ఆర్మీకి సంబంధించినటువంటి విషయాల్లో. అందుకనే దీన్ని పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితి. జమ్మూ కాశ్మీర్లో ఎట్టి పరిస్థితుల్లో మొదటి కవ్వింపు చర్య పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోనే చేస్తుంది కాబట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ని అక్కడే ముందుగా మోహరించింది భారత సైన్యం. అక్కడ సక్సెస్ఫుల్ ప్రయోగాలను కూడా చేసింది. ఆ తర్వాత నుంచి ధీమాతోనే ఆపరేషన్ సింధూర్ వైపు వెళ్ళింది. అలానే ఇదే రక్షణ వ్యవస్థల్ని జైసాల్మీర్ దగ్గర కానీ, అంటే రాజస్థాన్ బార్డర్లో కానీ, అటు గుజరాత్ బార్డర్లో కానీ, ఇటువైపు పంజాబ్ బార్డర్లో కూడా ఈ రక్షణ వ్యవస్థల్ని నిలిపింది. అందుకనే ఎక్కడ క్షిపణుల్ని పాకిస్తాన్ ప్రయోగించినా వాటిని నేల మీదకి రాకుండా గాలిలోనే తేల్చి పడేస్తుంది, అక్కడికక్కడే రాలిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఒక్క క్షిపణి కూడా భారతదేశంలో భారతదేశపు గడ్డని తాకలేకపోయింది. ఇది నూటికి నూరు శాతం నిజం. మరోవైపు నుంచి వాళ్ళు ప్రయోగించినటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఎఫ్ సిక్స్టీన్ విమానాలు కూడా ఒక విమానాన్ని కూల్చేసింది. పైలట్ను కూడా మన ఆర్మీ బందీగా పట్టుకున్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి నివేదికలు వస్తున్నాయి. సో రెండు రకాల రక్షణ వ్యవస్థల్ని ఏర్పాటు చేయడంలో భారత ఆర్మీ, ఇండియన్ మిలిటరీ వ్యవస్థలు, అలానే కేంద్ర ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పని చెప్పాలి. ఒకటి క్షిపణి విధ్వంసక వ్యవస్థలు అయితే కౌంటర్ అటాక్స్ చేసేటువంటి క్రమంలో అన్మాన్డ్ డ్రోన్డ్ వెహికల్స్ అంటే యూహెచ్ అని చెప్పని అంటున్నారు, యుఏహెచ్ అని చెప్పని అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా అన్ఐడెంటిఫైడ్ ఎయిర్ వెహికల్స్ కింద చెప్తున్నారు. అవతల ప్రత్యర్థి గుర్తించే లోపే లక్ష్యాన్ని ఛేదించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రెండింటి వల్లనే ఇప్పుడు భారతదేశం ఒక విధంగా డ్రోన్స్ రూపంలో పాశుపతాస్త్రం వేస్తే క్షిపణి రక్షక వ్యవస్థ రూపంలో ఒక సుదర్శన చక్రాన్ని అడ్డంగా పెట్టడం వల్లనే పాకిస్తాన్ చేసినటువంటి కుయుక్తులన్నింటినీ కూడా తిప్పికొట్టేటువంటి అవకాశం వచ్చింది. సుదీర్ఘమైనటువంటి సరిహద్దు రేఖ, దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల సుదీర్ఘ సరిహద్దు రేఖని కాపాడేటువంటి క్రమంలో భారత సైన్యం విజయవంతం కావడంలో ఈ రెండు అస్త్రాలు ప్రధానమైనటువంటి అస్త్రాలు. హార్ప్ డ్రోన్కి సంబంధించినటువంటి కూడా మనం ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఆయుధాలను ప్రయోగించడంలో కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది భారతదేశం. ఇది హారోప్కి సంబంధించినటువంటి డ్రోన్ వ్యవస్థ, ఇది అన్మాన్డ్. ఇది కూడా ఒక వెయ్యి కిలోమీటర్ల రేంజ్ వరకు ఇరవై మూడు కిలోల పేలోడ్స్ని, వార్ హెడ్స్ని తీసుకుని వెళ్ళి నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో, గంటకు నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో ఇది లక్ష్యాన్ని ఛేదిస్తుంది. దాంతోపాటు తనని ఫాలో అవుతున్నటువంటి క్షిపణుల్ని మిస్గైడ్ చేయడం ద్వారా లక్ష్యాన్ని ఛేదించడం దీని ప్రత్యేకత. సో ఇది ఒక పాశుపతాస్త్రం లాగా భారత సైన్యానికి పనిచేసింది, అది సుదర్శన చక్రం లాగా పనిచేసింది. ఈ రెండింటి సాయంతోనే భారతదేశం ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి విజయం ముంగిట నిలబడింది. అన్ని రకాలుగా పలాయనం చిత్తగించి పాకిస్తాన్ జీ హుజూర్ అనాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్కి చెందినటువంటి రాజకీయ నాయకత్వం అంతా దేశం వదిలి పారిపోతుందనేటువంటి సమాచారం వచ్చింది. మరోవైపు నుంచి ఉన్నతాధికారులందరూ కూడా తమ విధుల నుంచి దూరంగా పారిపోతున్నారనేటువంటి సమాచారం వస్తుంది. ఉక్కిరి బిక్కిరి అయ్యే విధంగా ఐఎన్ఎస్ విరాట్ కరాచీ పైన చేసినటువంటి విభీకరమైనటువంటి పోరు, మరోవైపు యుద్ధ విమానాలతో జరిపినటువంటి గస్తీ, ఇటు ఇటువైపు నుంచి చూస్తే క్షిపణి విధ్వంసక రక్షణ వ్యవస్థలతో భారతదేశం చేసినటువంటి మంత్రాంగం, మరోవైపు నుంచి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, ప్రధానంగా అంతర్జాతీయ స్థాయిలో హై అలర్ట్ని తీసుకొచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో దౌత్యపరమైనటువంటి సమాలోచనలు జరపడంలో అన్ని విధాలుగా కూడా పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేసింది. ఇక మీదట పాకిస్తాన్ గడ్డ మీద నుంచి సీమాంతర ఉగ్రవాదం అనేటువంటి మాట వినకుండా ఈ సుదర్శన చక్రాన్ని, ఆ పాశుపతాస్త్రాన్ని ప్రయోగించడంలో భారతదేశం సక్సెస్ అయిందని చెప్పని భావించవచ్చు.
SumanTV మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.